భారత క్రికెట్లో రోహిత్ శర్మ కెప్టెన్గా రోహిత్ శర్మ శకానికి తెరపడింది. ఊహించినట్టుగానే చాలా రోజులుగా వస్తున్న వార్తలను నిజం చేస్తూ బీసీసీఐ సంచలన నిర్ణయం తీసుకుంది. కొద్దిసేపటి క్రితం ఏదైతే ఆస్ట్రేలియా టూరుకు సంబంధించి జట్టు ప్రకటన సందర్భంగా కొత్త కెప్టెన్ను ఎంపిక చేసింది బీసీసీఐ. రోహిత్ శర్మని వన్డే కెప్టెన్గా తప్పించి శుభ్మన్ గిల్కి పగ్గాలు అప్పగించింది. నిజంగా ఈ చాలా రోజుల నుంచి దీని మీద చర్చ జరుగుతూనే ఉంది. ఎప్పుడైతే Rohit Sharma last year Border Gavaskar trophy తర్వాత ఏదైతే ఆస్ట్రేలియా టూర్ నుంచి మధ్యలో రిటైర్మెంట్ ప్రకటించాలి టెస్ట్ ఫార్మేట్ నుంచి అని అనుకున్నప్పటి నుంచి కూడా వన్డేల్లో కూడా కొత్త కెప్టెన్ రాబోతున్నాడా అనే చర్చ అయితే దాదాపు ఆరు ఏడు నెలల క్రితమే స్టార్ట్ అయింది. సో ఇంగ్లాండ్ టూర్కి ముందు తను అనూహ్యంగా రిటైర్మెంట్ ప్రకటించడం కోహ్లీతో కలిసి, ఆ తర్వాత శుభ్మన్ గిల్ టెస్ట్ ఫార్మేట్ నుంచి పగ్గాలు అందుకోవడం, సక్సెస్ఫుల్గా ఆ టీంని లీడ్ చేయడం ఇంగ్లాండ్ టూర్లో, ఇది టర్నింగ్ పాయింట్గా చెప్పాలి. సో గిల్ మీద కంప్లీట్గా బీసీసీఐ హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంచి ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అది కూడా రెండు వేల ఇరవై ఏడు ప్రపంచ కప్ గెలవడమే లక్ష్యంగా ఎప్పటి నుంచే ఒక కోర్ టీంని రెడీ చేసే ఉద్దేశంతో, దానికి ముఖ్యంగా కెప్టెన్ అనేవాడు చాలా ఇంపార్టెంట్ రోల్ కాబట్టి ఖచ్చితంగా సక్సెస్ఫుల్ రికార్డు. అలాగే ఎందుకంటే గిల్ మొదటి నుంచి కూడా ఒక కెప్టెన్సీ మెటీరియల్, అటు ఐపీఎల్ కానీ దేశవాళీ కానీ అక్కడి నుంచి వస్తూ ఉంది Gill track record. So test ఫార్మేట్కి సంబంధించి అతని కెప్టెన్సీ ఎప్పుడైతే అప్పగించారో ఆ తర్వాత వన్డేలకు కూడా అతనే సరైనోడని ఆల్రెడీ ముందుగానే బీసీసీఐ డిసైడ్ అయినట్టు మనకి రెండు మూడు నెలల క్రితమే చాలా కన్ఫామ్గా వార్తలు వచ్చినాయి. కానీ ప్రకటించడానికి రోహిత్ శర్మతో చర్చించిన తర్వాత ఒక ప్లేయర్గా తను కొనసాగుతాను, తను కూడా ఈ నిర్ణయానికి వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు, అంటే పెద్దగా ఇబ్బంది లేకుండా, చాలామంది కెప్టెన్సీ తప్పించినప్పుడు ఒక రకమైన కొంచెం వాగ్వాదం కానీ కొన్ని చర్చ కూడా జరుగుతుంది. కానీ రోహిత్ శర్మ మాత్రం ఒక ప్లేయర్గానే రెండు వేల ఇరవై ఏడు ప్రపంచ కప్ ఆడాలని ఒక టార్గెట్ పెట్టుకుని జట్టును గెలిపించాలని ఒక ఉద్దేశంతోనే ఉన్నట్టు అదే బీసీసీఐ ఎలక్టర్లు కూడా చెప్పినట్టు కూడా మనకు తెలిసింది. సో దాని ప్రకారం చూసుకుంటే గిల్ ఒక పెర్ఫెక్ట్ రీప్లేస్మెంట్గా చాలామంది భావిస్తున్నారు. అతని కెప్టెన్సీ జట్టును నడిపిస్తున్న తీరును చూస్తే ఇంగ్లాండ్ టూర్లోనే అది సీనియర్లు కావచ్చు జూనియర్లతో అతను ఆ టీంని లీడ్ చేస్తున్న విధానం, ముఖ్యంగా గంభీర్కి అత్యంత ఇష్టమైన ప్లేయర్గా గిల్కి ఒక గుర్తింపు ఉంది. సో ఇది కూడా ఒక రీజన్ కావచ్చు కొత్త కెప్టెన్గా. అయితే ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే వన్డేలకు సంబంధించి గిల్నే కంటిన్యూ చేసినప్పుడు కూడా టీ ట్వంటీ ఫార్మేట్కి సంబంధించి సూర్యకుమారి విషయంలో బీసీసీఐ మాత్రం ఎలాంటి నిర్ణయం ఇంకా తీసుకోలేదు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరులో టీ ట్వంటీ వరల్డ్ కప్ జరగబోతుంది. అప్పుడు ఆ టోర్నమెంట్ వరకు కూడా సూర్యకుమార్ యాదవ్నే టీ ట్వంటీ ఫార్మేట్కి సంబంధించి కెప్టెన్గా కొనసాగించబోతుంది. ఆ ఫార్మేట్లో వైస్ కెప్టెన్గా గిల్ కంటిన్యూ కాబోతున్నాడు. ఎందుకంటే రీసెంట్గా ఆసియా కప్లో అదే జరిగింది. సో మేబీ ఆ టీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత గిల్ పూర్తి స్థాయిలో టీ ట్వంటీ ఫార్మేట్లో కూడా పగ్గాలు అందుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మొత్తం మీద ఇండియన్ క్రికెట్లో ఇక గిల్ ఎరా అనేది స్టార్ట్ కాబోతుంది. ఇక మనం చూసుకుంటే కనుక ప్రస్తుతం వన్డే ఫార్మేట్లో మాత్రమే ఆడుతున్నాడు రోహిత్ శర్మ. రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్ తర్వాత టీ ట్వంటీలకి రిటైర్మెంట్ ప్రకటించడం, తర్వాత బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ తర్వాత ఇంగ్లాండ్ టూర్కు ముందు కొద్ది రోజుల ముందు వన్ ఏదైతే టెస్టులు కూడా రిటైర్మెంట్ ఇవ్వడం, కేవలం రెండు వేల ఇరవై ఏడు వన్డే వరల్డ్ కప్ ఆడాలని ఒక లక్ష్యంతో జట్టులో కొనసాగాలి, ఫిట్నెస్ మెయింటైన్ చేయాలనేది చ తను సొంతంగా భావిస్తున్నాడు. సో ఈ రీసెంట్గా ఆస్ట్రేలియా టూర్ నుంచే మళ్ళీ చాలా రోజుల తర్వాత వన్డేలు కొంచెం అంటే సిరీస్లు గ్యాప్ గ్యాప్తో ఉన్నాయి. సో ఆస్ట్రేలియా సిరీస్ కూడా రోహిత్ ఫ్యూచర్ని కూడా డిసైడ్ చేయబోతుందన్న ఒక చర్చ అయితే మొదలైంది. అంటే రోహిత్ శర్మ ఒకవేళ కంప్లీట్గా ఆస్ట్రేలియా గడ్డ మీద ఒక మంచి పెర్ఫార్మెన్స్ చేస్తే మాత్రం రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ వరకు అతను తిరుగులేదు, ఖచ్చితంగా జట్టులో కొనసాగుతాడు, కోహ్లీ కూడా కంటిన్యూ అవుతాడు అనేది చాలామంది అంచనా వేస్తున్నమాట. ఇక కెప్టెన్గా ఒక మంచి రికార్డే ఉంది రోహిత్ శర్మకి. వన్డేల్లో యాభై ఆరు వన్డేల్లో టీమిండియాని లీడ్ చేశాడు. రోహిత్ కెప్టెన్సీలో ఫార్టీ టూ విన్స్ అయితే వచ్చినాయి. ట్వెల్వ్ మ్యాచెస్లో ఇండియా ఓడిపోయింది. అంటే సెవెంటీ ఫోర్ అబౌవ్ అంటే ఒక విన్నింగ్ పర్సంటేజ్ రికార్డ్ అయితే బాగుంది. అయితే రోహిత్ శర్మ సీనియర్, కోహ్లీ సీనియర్ ప్లేయర్లు రోహిత్ శర్మ కావచ్చు, కోహ్లీ కావచ్చు, ఇద్దరు కూడా జట్టులో ఉండడం ఖచ్చితంగా అవసరమే. ఏ ఏ ఫార్మేట్కి సంబంధించి ఒక మెగా టోర్నీలో ఆడుతున్నప్పుడు అతని అనుభవం కూడా ఖచ్చితంగా ఉపయోగపడుతుందనేది చాలామంది అంచనా వేస్తున్నారు. మొత్తం మీద రోహిత్ శర్మ కెప్టెన్సీ పరంగా ఈ సిరీస్ సంబంధించి ఇక్కడితో ఏదైతే ఆస్ట్రేలియా టూర్కు ముందే అతని కెప్టెన్సీ శకానికి తెరపడింది. అయితే టీ ట్వంటీ వన్డే జట్టులో ఈ ఆస్ట్రేలియా టూర్కు ప్రకటించిన జట్టులో కూడా రోహిత్ కోహ్లీ రీ ఎంట్రీ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళిద్దరికీ వాళ్ళిద్దరు ఫ్యూచర్లో రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ ఆడాలి కాబట్టి వాళ్ళిద్దరూ ఖచ్చితంగా ఈ టూర్లో పెర్ఫామ్ చేయాల్సి ఉంటుంది. తన ఫామ్, ఫిట్నెస్ ఇద్దరూ కూడా కంటిన్యూ చేస్తూ రెండు వేల ఇరవై ఏడు వరకు వరల్డ్ కప్ వరకు తన ఫిట్నెస్ కూడా కాపాల్సి కాపాడుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద శుభ్మన్ గిల్ ఎరా అయితే అటు టెస్టుల్లో ఇంగ్లాండ్ టూర్ నుంచి స్టార్ట్ అయితే ఇప్పుడు ఆస్ట్రేలియా టూర్తో వన్డేల్లో కెప్టెన్గా గిల్ హవా ఏదైతే గిల్ ఎరా స్టార్ట్ కాబోతుంది. ఈ సిరీస్లో కనుక గిల్ ఒక మంచి పెర్ఫార్మెన్స్, ఒక విజయాలు అందిస్తే మాత్రం ఖచ్చితంగా ఫ్యూచర్ కెప్టెన్గా బీసీసీఐ తీసుకున్న నిర్ణయాన్ని చాలామంది యాక్సెప్ట్ చేసే అవకాశాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి.